హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే మార్నింగ్ ఇంటి పని అంతా మొదలు పెట్టేశానండి. ఎందుకంటే ఇంకా ఇల్లు తుడవాలి, అలాగే అంట్లు కూడా చాలా ఉన్నాయని చెప్పేసి బయట వేసేసాను. ఇంకా సాయంత్రానికి ఎక్కువ అవుతాయి కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేశాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మధ్యాహ్నానికి వచ్చేసి నేను బంగాళదుంప ఎగ్ కర్రీ అయితే చేయబోతున్నాను. రెండు కలిపి చేస్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్లో కర్రీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా నేనే ఎందుకంటే ఇన్ని చేస్తుంది, ఇంకా నైట్కి అలాగే మధ్యాహ్నానికి సరిపోతుంది, మళ్ళీ నైట్ ప్రత్యేకంగా చేయడం ఎందుకని చెప్పేసి. అది కాక ఈరోజు ఏంటంటే కొంచెం బజార్కి వెళ్ళే పని ఉంది కాబట్టి ఇంకొకసారి చేసేసుకున్నానండి. మనం ఒక్కసారి బజార్కి వెళ్ళి వస్తే చేసే రకాలం కాదు కదా. అంటే నా వరకు నేనైతే చాలా అలసిపోతానండి, ఎందుకో తెలియదు మామూలుగానే. ఇంక అందుకోసం అని చెప్పేసి ఇంకా సాయంత్రానికి కూడా ఒకేసారి చేసేసుకుంటున్నా. కాకపోతే అన్నం అయితే వేడివేడిగా వండేసుకుంటాను. ఈరోజు ఏంటంటే ఒక పని చేయబోయి ఇంకో పని స్టార్ట్ చేసేసానండి. అంటే స్టార్ట్ చేయడం అయితే ఒక పని మీదే చేశాను. కాకపోతే ఇంకా ఇంట్రెస్ట్ మారిపోయిందనమాట. ఇంకా ఏంటంటే చపాతీ పిండి కూడా కలిపి పెట్టాలి ఇంకో పక్క. ఇంక ముందు ఈ పని మొదలు పెట్టేసుకున్న తర్వాత ఆ పని స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా ఏంటంటే ఇంకా కలిపి పెట్టుకున్నాను కొంచెం. ముందు వచ్చేసి నేను చెప్పాను కదా ఒక పని చేయబోయి ఇంకో పని చేయాల్సి వచ్చిందని. ఫస్ట్ పూరి కోసం అని చెప్పేసి కొంచెమే కలిపి పెట్టుకున్నానండి. పూరి తినాలనిపించింది ముందు, కాకపోతే ఇంకా మళ్ళీ తర్వాత ఆ ఇంట్రెస్ట్ అనేది మారిపోయింది. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా చపాతీ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే పూరి అంటే అంత ఇంట్రెస్ట్ చూపిరండి, ఎందుకో తెలీదు.
ఇంకా మళ్ళీ తనకి ఇబ్బంది, ఇంకా అది కాక మళ్ళీ అన్నం వండాలి, ఈ పూరి కూడా వేస్ట్ అయిపోయింది నాకు ఒక్కదానికి అని చెప్పేసి ఇంకా ఎందుకులే అని చెప్పేసి చపాతీ అయితే స్టార్ట్ చేశానండి. మళ్ళీ కొంచెం పిండికి పోసుకొని మళ్ళీ పిండి అయితే కలిపేశాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, ఎక్కడో తీసానో తీయలేదో తెలియట్లేదు, డిలీట్ అయిపోయిందో మరి. ఇంకా ఆ తర్వాత ఒక సైడ్ వచ్చేసి నేను శుభ్రంగా బట్టలు వేసుకుంటున్నాను. ఇంకా ఒక సైడ్ వచ్చేసి ఇంకా పిండి కలిపి పెట్టుకున్నాను. ఇంకా పొయ్యి మీద వచ్చేసి ఆల్రెడీ గుడ్లు బంగాళదుంప అయితే ఉడకబెట్టేసుకుంటున్నానండి. ఇట్టా 3 పనులు ఒకేసారి పెట్టేసుకున్నాను. మళ్ళీ నీళ్ళు మోసేది మాకేం ట్యాప్లో ఏం రావండి, మోసుకొని ఆ బట్టలు అయితే ఉతికేస్తున్నాను. ఇంక ఈలో బట్టలు కూడా మామూలుగా ఉతకడం అయిపోయింది. పిండేసి డ్రయర్కి వేసాను అనమాట. ఈలోపు ఆరిపోతాయి అని చెప్పేసి నేనేంటంటే ఇంకా పిండి అయితే స్టార్ట్ చేసేదాను చపాతీలు రుద్దడము. చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోని వచ్చిందండి. ఇలా పేపర్ వేసుకొని ఈ చాట కూడా అలకాలి ఒకరోజు, అది కూడా ఒక వీడియో తీసి పెడతాను ఖచ్చితంగా, ఎలా అలకాలి అనేది కూడా. ఒకవేళ మీరేం వేసి అలుకుతారు అనేది మీరు కమెంట్ చేయండి, అలానే చేస్తాను తప్పకుండా. ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, చాట అలకడానికి మీరేం ఉపయోగిస్తారు అనేది, కొత్తగా మీరేమన్నా చేస్తారా అనేది చెప్పండి. పేపర్లు మెంతులు కాకుండా, నేనైతే పేపర్లు మెంతులే తెలుసు నాకు. ఒకవేళ మీరు ఎలా చేస్తారంటే అది నాకు చెప్తే నేను ఖచ్చితంగా ట్రై చేస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఇంకా ఇదైతే మనకి రుద్దుకోవడం అయిపోయింది. ఇంకా పోయి ఆ డ్రయర్లో వేసిన బట్టలు తీసేసి బయట వేయాలి ముందు. ఇంకా 2 రౌండ్లు వేసాను బట్టలు. ఈ మధ్యలోనే చపాతీ రుద్దుతూనే ఆ పని అయితే స్టార్ట్ చేస్తానండి. అన్నీ మనకు ఆ పని అయిపోయిన తర్వాత ఈ పని స్టార్ట్ చేయాలి, ఈ పని అయిపోయిన తర్వాత ఆ పని స్టార్ట్ చేయాలంటే అస్సలు పని అవ్వదు. అందుకే నేను నేర్చుకుంది ఏంటంటే మా అమ్మ దగ్గర అదే అండి. మా అమ్మ అయితే ఏం చేసిద్దంటే పొయ్యి మీద అన్నం కూర పెట్టేసి అంట్లు వేసుకొని కడిగేసిద్ది తొందరగా. ఆలోపు అన్నం కూర అయిపోయిద్ది, కసువు జిమ్మేది అయిపోయిద్ది, అంట్లు కడగడం అయిపోయిద్ది అనమాట. ఆ విధంగా అనమాట. నేను అవి ఉడకబెట్టాను. ఈలోపు బంగాళదుంప కూడా రెడీ అయిపోయింది మనకి. ఆ వాటర్ అంతా వంపేసి పక్కన పెట్టేసుకున్నాను. బట్టలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా అవి కూడా తీసుకెళ్ళి బయట వేసేసాను. ఇంకేంటంటే కూర చేయడం ఒక్కటే ఆలస్యం అనమాట. ఇంకా చపాతీ కూడా అయిపోని వచ్చాయి. మీకు చూపించింది కూడా లాస్ట్లో అనమాట చూడండి. ఇంక ఇవి పీల్ తీసేసుకొని శుభ్రంగా మనం కడిగేసుకుని ఒకసారి కూర అయితే తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఏంటంటే ఇంకా తర్వాత వచ్చేసి మీరు ఎలా చేస్తారు ఈ కర్రీ అనేది కూడా చెప్పండి నాతోటి. నాకైతే ఇలా జరిగిపోయిందండి ఈరోజు. ఎందుకంటే ఒక పని చేద్దామని స్టార్ట్ చేశానా, ఆ పని కాకుండా ఇంకో పని అయిపోయింది. ఇంకా చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఉంటే నాకు తెలిసి మ్యాక్సిమం నైట్కి కూడా ఉండొచ్చు, కాకపోతే కొంచెం రైస్ వండుకుంటాము, ఎందుకంటే మళ్ళీ గ్యాస్ ఫామ్ అవుతుంది. చపాతీ చేస్తే ఆల్మోస్ట్ ఎక్కువగా మేము అన్నం తినము, ఎందుకనేదో తెలియదు. మీరైతే అంతేనా లేదా మీరు అన్నం వండుకుంటారా అనేది కమెంట్ చేయండి. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మా అమ్మ దగ్గర కూడా మేము అన్నం వండుకోము, ఇంకా కావాలంటే ఇంకా ఒక పూట తినేసి రెండో పూటకి అన్నం వండుకుంటామండి. ఇంక అందుకని మధ్యాహ్నం ఖచ్చితంగా నేనైతే అన్నం అసలు వండలేదు. ఇంకా నైట్కి అయితే కొంచెమే పెట్టుకుంటాను, ఎందుకంటే చపాతీ ఉన్నాయి ఇంకా అందుకోసం అని చెప్పేసి నైట్ కొంచెం వండుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవేంటంటే చూసారు కదా, ఇవి వచ్చేసి అర కేజీ వేసుకున్నానండి నేను బంగాళదుంప. అర కేజీ కాబట్టి నైట్కి కూడా సరిపోయింది కర్రీ అనేది, లేకపోతే మళ్ళీ సాయంత్రం ఏదో ఒకటి చేయాల్సి వచ్చేది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మీరేం చేసుకున్నారు ఈరోజు అనేది కమెంట్ చేయండి. నాకు చాలా పని అయిందండి ఈరోజు. అంట్లు కడిగేసా, బట్టలు ఉతికేసానా, చపాతీ కర్రీ చేశానా, ఇంకా ఇల్లు తుడిచాను. ఈరోజు ఇంత పని అవుతుందని అసలు అనుకోలేదు. కాకపోతే ప్రతిసారి నేను ఎక్కువ శనివారమే ఉంటుందండి నాకు పని అంతా. కాకపోతే ఈరోజు ముందే పెట్టేసుకున్నాను, ఎందుకంటే శనివారం ప్రేయర్కి వెళ్ళాలి అని చెప్పేసి ఇది శుక్రవారమే స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, గుడ్లు కూడా బాగా ఉడికిపోయాయండి. మనకి ఎక్కడ కూడా కొన్నిసార్లు ఏంటంటే ఈ రెండు కలిపి ఉడకబెడుతుంటే నేను అనుకున్నాను ఏ ఉడుకుతాయా లేదా గుడ్లు అనేవి అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఉల్లిగడ్డ అవి కోసుకుంటున్నానండి. కొంచెము మొన్న వేసాను కదా చికెన్కి మసాలా, మసాలా అంటే మసాలా కదండి, మళ్ళీ మసాలా అనుకుంటారేమో, అంటే అల్లం పేస్టు, ఉల్లిగడ్డ, చిన్నుల్లిపాయ, అలాగే మనకి ఉంది కదా కొబ్బరి, ఇవన్నీ 4 వేసి పట్టాను కదా, అది కొంచెం పేస్ట్ ఉంది, ఇప్పుడు ఉపయోగపడుతుంది నాకు ఖచ్చితంగా, అది కొంచెం యాడ్ చేసుకుంటాను. ఇంకెందుకు మళ్ళీ ఎక్కువ రోజులు ఉన్నా మనకు అసలు నాకు వాడబుద్ధి కాదు, అందుకని చెప్పేసి కరెక్ట్గా మనకి కుదిరింది కాబట్టి ఈరోజు వేసేసుకుంటాను. మాకేంటంటే గుడ్లు అంటే చాలా ఇష్టం అండి, ఇంకా అందుకని చెప్పేసి నాకు తెలిసి మ్యాక్సిమం వారంలో ఒక 4 లేదంటే 3 సార్లు అయినా గుడ్లు ఉడకబెట్టుకొని తింటాం మేము. ఇంకొక సైడ్ వచ్చేసి నేను చపాతీ పక్కన పెట్టేసుకున్నాను కదా, మూత పెట్టలేదండి. మూత పెడితే ఏంటంటే మనకు ఆవిరంతా పడి పైన చపాతీ అనేది పాడైపోతుంది. అలాగే కింద కూడా పాడవకుండా మీరు చక్కగా ఓ పేపర్ వేసుకొని పెట్టుకున్నారంటే నీట్గా ఉంటాయి చపాతీ అయితే. మనకి చాలా వరకు ఏంటంటే గిన్నెలో వేయడం వల్ల అడుగు చపాతీ పనికిరాదనమాట. అలా ఎందుకు చేసుకోవాలి, వేస్ట్ చేయకాకండి. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేశానండి, చూస్తున్నారు కదా. ఇంకా నేనేంటంటే మా హస్బెండ్కి తాలింపు గింజలు వేస్తే అస్సలు నచ్చదండి, అందుకనే కొంచెమే వేసాను. ఎందుకో తెలియదు కానీ అస్సలు నచ్చదు. ఎందుకు బావా అంటే అసలు చెప్పడే, నాకు నచ్చదు, ఇష్టం ఉండదు మాకు అంటారు. అసలు తెప్పించానా నేను, నాకు ఎన్ని రోజులు వస్తాయండి, నాకు తెలిసి ఒక 5-6 నెలలు వస్తాయి తాలింపు గింజలు. వెయ్యి నీరు అనమాట, కొంచెమే వేస్తాను, అది కూడా ఇంకా అది కూడా వేయొద్దు అంటారు. కాకపోతే కొంచెం మనకి ఫ్లేవర్ అనేది తెలిసిద్ది కదా తాలింపు వేసినట్టు, అందుకోసమనే వేసుకుంటాను. లేకపోతే ఇంక ఈసారి నుంచి అసలు తెప్పించేదే లేదు ఇవి అయిపోయాక. ఈ మధ్య రోజు అంటున్నాను అనమాట, తాలింపు గింజలు వేయొద్దు, తాలింపు గింజలు వేయొద్దని. సరేలే ఇంకేం చేస్తాము, కొంచెం కొంచెం వేస్తున్నాను, ఉన్నాయి బావా అవి అయిపోయేదాకా ఓర్చుకో అని చెప్పేసి అన్నాను.
ఇంకా తర్వాత తెప్పించనండి అసలు తాలింపు గింజలు అనేది తెప్పించను. మళ్ళీ ఇంకా ఏం చేస్తాం మరి, నచ్చదన్నప్పుడు మనము అడ్జస్ట్ అయిపోవాలి. ఇంకా తగినంత ఉప్పు కారము అన్నీ వేసుకోవాలండి. మనకు చపాతీలోకి కాబట్టి కొంచెం కారం తగ్గించి వేసుకోండి, లేదంటే కారం ఎక్కువగా ఉందనుకో చపాతీకి అలాగే కర్రీకి బ్యాలెన్స్ అస్సలు అవ్వదు. ఇంకా తర్వాత వచ్చేసి వీటిని కట్ చేసేసుకోవాలండి. మనం ఆల్రెడీ టమోటాలు కట్ చేసిన ప్లేట్లోనే కట్ చేసేసాను అనమాట. మళ్ళీ ఏంది ఆ ప్లేట్ అట్టా ఉంది ఏంటి అని అనుకోవద్దు, ఎందుకంటే మీకు ముందు తెలుసు కదా ఇందులోనే కూరగాయలు కట్ చేస్తున్నాను కాబట్టి ఇందులోనే చేస్తున్నాను నేను. ఏమైనా అండ్ మామూలుగా చాపర్గా అటు కొనుక్కోవాలనిపిస్తుంది, ఎందుకు డబ్బులు వేస్ట్గా అని చెప్పేసి నేనైతే తీసుకోలేదండి కూరగాయలు కట్ చేయడానికి. ఆ రోజే అంత ఊపు ఉంటుంది, మిగతా రోజుల్లో ఊపు ఉండదు అనమాట కట్ చేయడానికి వాటి మీద. అందుకోసం అని చెప్పేసి నేను ఎందుకు డబ్బులు వేస్ట్ చేయాలని చెప్పేసి చేయట్లేదు. ఒకవేళ ఫ్యూచర్లో కొయ్యాలి అది ఖచ్చితంగా ఉండాలంటే మాత్రం కొనుక్కుంటాను, లేకుంటే లేదు అనమాట, అంతే. ఇంక వీటి గుడ్లకు కూడా మనము ఘాట్లు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇంకా మళ్ళీ నీళ్ళ నీళ్ళగా అసలు చేయకూడదు మా ఆయనకి కర్రీ, అసలు చెయ్యి కాదు కదా ఏలు కూడా పెట్టరు అనమాట. అందుకే చిక్కగా ఉండాలి కర్రీ అయితే మాత్రము, ఇంకా అందులో సందేహమే లేదండి. ఏదైనా సరే ఫ్రైలే చేయాలి, లేకుంటే అసలు చేయకపోయినా పర్లేదు తినరు, వెంటనే నీళ్లు పోసేస్తారు దాంట్లో అయితే మాత్రం. అది ఎంత కూర ఎంత బంగారమైనా సరే గట్టిగా ఉంటేనే తింటారండి. అది మా ఆయన పరిస్థితి, మా ఇంట్లో పరిస్థితి అనమాట. అందుకు చూస్తున్నారు కదా, ఇంక ఇందులో వచ్చేసి మనకి టమోటాలు బాగా మగ్గిపోయాయి. టమోటాలు ఎంత మగ్గిపోతే అంత మంచిదండి, లేదంటే వాటి పొక్కులు అనేవి మనకి తిన్నంతసేపు వస్తూనే ఉంటాయి. ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. స్లోగా కలుపుకుంటున్నాను ఎందుకంటే గుడ్లు పాడైపోతాయి కదా, అందుకోసం అని చెప్పేసి. దీంట్లో వచ్చేసి నేను ఒక టీ గ్లాస్ వాటరే అండి, ఎక్కువ కూడా పోయిన చూడండి మీరు. ఇంకా అవి మగ్గబెట్టుకుంటే సరిపోతుంది అనమాట, ఇంకెక్కువ అవసరం లేదు. తగిన మళ్ళీ ఉప్పు చూసుకోండి, ఉప్పు చూసుకొని టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకుంటేనే మంచిది. చూసారు కదా, చిన్న టీ గ్లాస్ వాటరే అండి, మగ్గిపోతాయి. కూర అంతా కూడా దగ్గరికి అవ్వాలి, లేదంటే అస్సలు చెప్పాను కదా మా హస్బెండ్ అసలు తినరు అని. ఇంకా నేనైతే ఇంకా పెట్టుకున్నానండి తిందామని, మా హస్బెండ్కి కూడా పెట్టేశాను. ఇంకా బట్టలు కూడా ఉతికేసాను అని చెప్పాను కదా, ఇవి ఇప్పుడు ఆరేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది. ఇంకా నైట్కి కూడా ఒక 4 ఉన్నాయండి చపాతీలు, అన్నం వండేస్తాను కొంచెం. ఇంకా కర్రీ కూడా ఉందండి చూడండి, సరిపోతుంది ఇప్పటికైతే. That's for blog. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. Thank you.